సో మా మామయ్య అయితే లేరనమాట. అప్పుడప్పుడు అనిపిస్తుంది.
Hi friends, welcome back to our channel. అక్క చెట్లల్లో ఏం చేస్తున్నావు అనుకుంటున్నారా?
మైదాకు
మైదాకు తెంపుతున్నానండి. అదేనండి గోరింటాకు అయితే తెంపుతున్నాను. మా ఇంటి చుట్టూ ఇలా ఏనుగు అయితే ఉంటుంది. సరే చాలా రోజులు అయిపోయింది కదా అని చెప్పి ఇక్కడైతే తెంపేస్తున్నాను. ఇక మా అత్తమ్మ ఒక్కొక్కటిగా ఏం తెంపుతావులే, నేను కొంచెం మండలు అనేది ఇరుసుకొస్తాను అని చెప్పి అటు వెళ్తుంది. యాక్చువల్గా ఈ vlog నేను ఎప్పుడు అప్లోడ్ చేయాలి, చాలా లేట్ అయిపోయింది. చిన్న లైక్ ఇవ్వండి, vlog చాలా బాగుంటుంది, అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. ఈ రోజు నైట్ మా బావ డ్యూటీకి వెళ్ళిపోతున్నారు, నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నా. అండ్ అలాగే వాళ్ళ నానమ్మని చూడడానికి కూడా వెళ్తున్నాము. అండ్ ఈరోజు మా ఇంటి మా ఫ్యామిలీని చూపించమని అడుగుతున్నారు కదా, మా మరిది వాళ్ళు కూడా రాబోతున్నారు. సో ఈ వ్లాగ్లోనే ప్రతి ఒక్కటి ఉంటుంది, అస్సలు స్కిప్ చేయకుండా చూడాలి మరి, సరేనా? చాలామంది అత్తమ్మని చూపించండి అంటున్నారు కదా, సో చూపిస్తున్నాను, చూసేయండి. ఇక మా పిల్లలు చూడండి, మామూలు ఎగ్జైటింగ్ కాదు. అక్కడ ట్రైప్యాడ్ పెట్టినమాట, వాళ్ళే వాళ్ళే ఎక్స్ప్రెషన్స్ ఇస్తున్నారు. తర్వాత నేను వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు చూసే పట్టుకు ఈ వీడియో ఉంది, సరే బాగుంది కదా అని చెప్పి యాడ్ చేసేసాను. బావా సామాన్లు ప్యాక్ చేసేస్తున్నావా?
ఏమన్నా ఫ్యూ వర్డ్స్ మాట్లాడతావా?
ఇకేం మాట్లాడతాడులే, డ్యూటీకి వెళ్ళే టైం అయింది కదా, వాళ్ళకి అసలు ఏమీ తోయదు కదా. ఇంకా నయం ఫ్యామిలీని తీసుకువెళ్తే పర్లేదు, కానీ లేదంటే మాత్రం రెండు రోజుల ముందే మా బావ మూత అయితే ముడుచుకుంటాడు. ఏమేమి తీసుకువెళ్ళాలా అని చెప్పి అన్నీ చూస్తున్నాడు అనమాట. అంటే యూనిఫామ్స్ కూడా మాతోటి తెచ్చుకున్నాడు కదా, సో అందుకే అన్నీ చెక్ చేస్తున్నాడు అనమాట. ఇంటికి ముందు అసలు కోళ్ళను కూడా రానివ్వట్లేదు మా వాళ్ళు. ఒకటి రెండు అట్లా వస్తే చాలు, చూడండి ఎట్లా కొడుతున్నారో, వాళ్ళకి చాలా ఎక్సైటింగ్గా అనిపిస్తుంది వాటిని చూడగానే. మా పనిలో మేము బిజీగా ఉన్నాము. ఈ లోపే ఇక మా మరిది వాళ్ళైతే వచ్చేసారు హన్మకొండ నుండి. వాళ్ళకి కూడా బాబు టూ ఇయర్స్ అవుతుంది.
ఓ తంబి వచ్చినవానే నువ్వు చిన్న తంబి.
అబ్బో పెద్దగా అయిందిగా.
చాచా చా చా చా.
చక్కగా నమస్తే పెడితే మా చిన్నోని చూడండి ఎలా ఎక్కిరిస్తున్నారో.
అంటానా నమస్తే అంటున్నా.
తెలుగు తెలుగు నమస్కారం. అన్నం తిన్నావా? ఎప్పుడు వచ్చావు?
చిన్నుగారు
కిస్ పెట్టినానా? ఎక్కడికి వచ్చిల్లు మా మమ్మీ వాళ్ళు, ఎక్కడికి తీసుకొచ్చిల్లు అనుకుంటానా?
నువ్వు పడ్డదా మొత్తం?
మీ పెద్ద డాడీ ఏడి? మీ పెద్ద డాడీ.
ఓ చిన్న పెద్ద తంబి.
ఫ్యామిలీ అంతా ఇలా టైం కుదుర్చుకొని ఒకే దగ్గర టైం స్పెండ్ చేస్తే భలే ఉంటుంది కదా. ఇక మా పిల్లలు అయితే మస్తు ఖుషి అయిపోయారు వాళ్ళని చూసి. నిజంగా అక్కడ ఉంటారు కదా, సో ఇక్కడ అందరిని ఫ్యామిలీని చూసేసరికి వాళ్ళకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. వాళ్ళకేంటి మాకు కూడా హ్యాపీగానే అనిపిస్తుంది.
ఇక మా మా హస్బెండ్ అయితే ఇంకా రాలేదనమాట, అంటే బయటికి వెళ్ళాడు. సో తన కోసమే వెయిట్ చేస్తున్నాము. ఇక్కడ మా అత్తమ్మ అయితే పిల్లల కోసం బ్రేస్లెట్లు చేయించిందనమాట, వెండి. సో అవి మూడు నేను ఈరోజు పిల్లలకు పెడతాను అని చెప్పి అంటే, సరే పెట్టు నేను వీడియో తీస్తాను అని చెప్పి అంటే ఇక్కడైతే చూపిస్తుంది. త్రీ సైజ్ అనమాట. కొంచెం మా పెద్దోడికి చిన్నగా అయినట్టు అనిపించింది, అంటే టైట్గా ఉంది. సో వాళ్ళు ఒక్క దగ్గర ఆగుతున్నారా అసలు? అసలు మా పిల్లలైనా కూర్చున్నారు కానీ ఇక ఇంకా చిన్నోడైతే వాడు అస్సలు ఆగట్లేదు ఒక్క దగ్గర, ఆపలేక ప్రాణం పోయిందనుకోండి. ఇక ఒక సైడ్ వాచ్, ఒక సైడ్ బ్రేస్లెట్ అయితే పెడుతుంది. పిల్లల కోసం వాచ్, అలాగే ఇంకా స్పెట్స్ ఇవన్నీ తీసుకుందనమాట, పిల్లలు హ్యాపీగా ఫీల్ అవుతారని చెప్పి. సో ఇక్కడ ఇవే వాళ్ళకైతే పెడుతుంది. ఇక ఈరోజైతే హ్యాపీగా గడిచిపోయింది. నెక్స్ట్ డేనైతే మేము ఊరికి వెళ్ళాల్సి ఉంది. ఏ ఊరికి వెళ్తున్నాము ఏంటి అని తెలియాలంటే వీడియో చూస్తూనే ఉండాలి, అసలు స్కిప్ చేయొద్దు, సరేనా? ఇక ఇక్కడైతే నేను ఇడ్లీ చేశాను అనమాట. నైట్ ఇడ్లీకి నానబెట్టేశాను, చాలామంది ఉన్నాం కదా పిల్లలు ఉన్నామని చెప్పి. సో ఇక ఇక్కడైతే వాళ్ళు లేవక ముందుకే నేను లేసేసి ఇడ్లీలు అయితే పెట్టేస్తున్నాను. ఎందుకంటే ఇడ్లీలు అయితే పిల్లలు ఇష్టంగా తింటారు కదా. సో అండ్ ఊరికి వెళ్ళే పని కూడా పడింది, అందుకే ఇడ్లీ అయితే పెడుతున్నాను ఇక్కడ. ఓకే అక్క, మరి అత్తమ్మని చూపించావు కానీ మరి మామయ్య ఏడి కనిపించట్లేదు అని అనుకుంటున్నారు కావచ్చు. చాలామందికి ఫస్ట్ నుంచి చూసే వాళ్ళకైతే నా గురించి తెలుసు, దీని గురించి తెలిసే ఉంటుంది. మామయ్య అయితే లేరు. సో మా రిత్విక్ గాడు పుట్టిన తర్వాత ఒక టూ మంత్స్ తర్వాత మామయ్య అయితే హెల్త్ ఇష్యూస్ వల్ల చనిపోయారు. సో అందుకే ఇక అత్తమ్మ అయితే ఒక్కతే ఉంటుంది. అండ్ ఇక మేము వచ్చినప్పుడల్లా మాతో హ్యాపీగా టైం స్పెండ్ చేస్తుంది. మాతో రమ్మంటే అస్సలు రాదు. ఇక్కడే కొంచెం వ్యవసాయం భూమి ఉంది, దాన్ని చూసుకుంటూ ఇంట్లోనే ఉంటుంది. అప్పుడప్పుడు మా ఆడపడుచు వాళ్ళు, మా మరిది వాళ్ళు ఇలా వస్తూ ఉంటారు. సో తను కూడా అప్పుడప్పుడు వెళ్తూ ఉంటుందన్నమాట. సో తనైతే రాదు, ఇంకా మా దగ్గరకైతే అస్సలు రానంటుంది.
కుదిరితే
ఒక వీడియోలో చెప్తాను, సరేనా? ఇప్పుడైతే మన ఇడ్లీ అయితే ఉడికిపోతుంది. ఇక ఈ లోపు పిల్లలకైతే బ్రష్ చేయించాను అనుకోండి, ఇక పెద్ద టాస్క్ అయితే కంప్లీట్ అయినట్టే. ఎందుకంటే అస్సలు చేయరనమాట బ్రష్, వాళ్ళతో తల ప్రాణం తోకకొస్తుంది. బ్రష్ అంటే అసలే చేయరని చెప్పను, కానీ కొంచెం లేజినెస్ ఎక్కువైపోతుంది ఇక్కడికి వచ్చిన కంచి. అదే స్కూల్కి వెళ్ళామనుకోండి, ఫాస్ట్ ఫాస్ట్గా పనులన్నీ అయిపోతాయి, మనకు కూడా రిలీఫ్ ఉంటుంది కదా. సో ఇక్కడ వాళ్ళనైతే అసలు బ్రష్ చేయండి, స్నానం చేయండి, తినండి అని చెప్పి వాళ్ళ చుట్టూ తిరగలేక అసలు ఎంత కోపం వస్తుందో అసలు. ఇక చట్నీ అయితే చేసేసాను, ఇడ్లీ కూడా పొయ్యి మీద పెట్టేశాను. మంచిగా పొంగాయి అసలు ఇడ్లీ కూడా, భలే టేస్టీగా కూడా ఉన్నాయి. మన సైడ్ ఇడ్లీ రవ్వ దొరకదు కదా, అదే వచ్చిన ప్రాబ్లం. తినేయండి మా తోటి కోడలు, ముందు వీడియోలో సరిగ్గా చూపించలేకపోయాను కదా, సో ఇప్పుడైతే చూపిస్తున్నాను.
చూడాలి. చాలా మంది అడుగుతున్నారు కదా మీ అత్తమ్మతో మాట్లాడించవచ్చు కదా అని చెప్పి. సో ఈ రోజు అయితే టైం సెట్ అయిందనమాట. ఇన్ని రోజులకు అంటే ఇన్ని రోజులు బిజీగా ఉన్నామన్నమాట. ఇంటికి వచ్చి సర్దుకొని కొంచెం సెట్ అవ్వడానికి టైం పడుతుంది కదా, సో అందుకే ఇంత టైం పట్టింది. సో ఇప్పుడైతే మా అత్తమ్మతోటి మాట్లాడిస్తాను, చూడండి. చెప్పు అందరికీ నా
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మా ఇద్దరు నా కోడళ్ళు నాకు మంచిగా కూతుర్లలాగా ఉంటారు. నేను కూడా వాళ్ళను నా బిడ్డలాగా చూసుకుంటా. నన్ను మంచిగా నన్ను కూడా అత్తమ్మ అని తినేదైనా చాయ్, అన్నము, టిఫిను ఏదైనా తెచ్చి నాకు ఇస్తారు. నన్ను మంచిగా చూసుకుంటారు. హాయ్, అందరికీ నమస్కారం.
అత్తమ్మ, నేను ఒకటి అడగనా?
అడుగు.
మేము పంజాబ్లో ఉంటాం కదా, నీకేమనిపిస్తుంది?
నాకు మస్తు బాధ అనిపిస్తుంది. అయ్యో అందరం ఒక్క జాగాలో కలిసిలేము కదా, బాధలు.
ఏడుతానా? ఏడవకు. మేము పంజాబ్లో ఉంటే మా అత్తమ్మ ఒక్కతే ఇక్కడ ఉంటుంది. సో మా మామయ్య అయితే లేరనమాట. అప్పుడప్పుడు అనిపిస్తుంది ఇంత లాస్ట్కి మా అత్తమ్మ ఎట్లుంటుందా ఏంటిది అని చెప్పి. కానీ మా సిచ్యువేషన్ కూడా అక్కడ అట్టనే ఉంటుంది కదా. మాతో రమ్మంటేనేమో రాదనమాట. అంత దూరం మేము రాను, నాకు ఇక్కడ కొన్ని బాధ్యతలు ఉన్నాయి, మీతో నేను ఇప్పుడే వచ్చి కూర్చొని తినలేను కదా, నాకు చేతనైన పని అంతా చేసుకున్న తర్వాత నాకు అసలే చేతగాకుంటుంటే మీరు చూసుకోవాలి, కానీ ఇప్పటి నుంచే నేను మీ దగ్గరికి రాను అని చెప్పి అంటూ ఉంటుంది అనమాట. సరే మేము కూడా ఇక సరేలే అందరికీ బాధ్యతలు ఉన్నాయి కదా, ఇప్పటి నుంచి తను ఒంటరిగా ఉం అంటే ఇప్పుడే ఒకరి మీద ఆధారపడడం ఎందుకు అని చెప్పి మేము కూడా అనుకుంటాము. కానీ మా అత్తమ్మకు మేము ఎప్పుడైనా తను ఇప్పుడు అంటే అనుకుంటుంది కదా, నేను ఒక్కదాన్నే ఉన్నా కదా, నన్ను ఎవరు చూసుకోరేమో, ఇట్లనే ఉంటానేమో అని మాత్రం అస్సలు అనుకోవద్దు మా అత్తమ్మ. ఎందుకంటే ఇప్పుడు తన కాళ్ళు చేతులు ఆడుతున్నాయి కాబట్టి తను చేసుకొని ఇప్పుడు మేము కూడా సపోర్టివ్గానే ఉంటాం. రేపు మా ఎట్లాగో ఒక ఫైవ్ ఇయర్స్ అయితే మా డ్యూటీ అయిపోతుంది, తర్వాత మేము ఇక్కడనే ఉంటాం. అప్పుడు ఇంత కష్టపడాల్సిన అవసరం అయితే తనకు ఉండదు. ఇంతకు మించి అయితే నేనేం చెప్పలేను. సో ఎవరికైనా ఇప్పుడు మాకైతే కష్టాలు అందరికీ ఉన్నాయి, అందరం మేము మిడిల్ క్లాసే, మా లెక్కనే చాలామంది ఉన్నారు. అంటే కొందరు జాబ్ అనగానే వాళ్ళకు చాలా ఉంది వాళ్ళకేంటి అని అనుకునే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. కానీ ఎవరి సిచ్యువేషన్ ఏంటనేది అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది. ఇప్పుడిప్పుడే మేము సెటిల్ అవుతున్నాము. ఇంకొక ఫైవ్ సిక్స్ ఇయర్స్ అయితే మా ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అవుతాయి అని చెప్పి మేము అనుకుంటున్నాము కదా. సో ఇదనమాట vlog అయితే కంటిన్యూషన్ ఉంటుంది.
అక్కడ మాట్లాడా.
కొంచెం మా అత్తమ్మ ఎమోషనల్ అయింది, సో అందుకే ఇదంతా చెప్పాల్సి వచ్చిందనమాట.
అవును.
సో vlog అయితే కంటిన్యూషన్ ఉంటుంది, చూస్తూనే ఉండండి. ఓకే మరి బాయ్.
ఇంతసేపు మా వాళ్ళు కొంచెం పనుండి కార్ తీసుకొని బయటికి వెళ్ళారు పిల్లల్ని తీసుకొని, అందుకే అంత ఫ్రీగా మాట్లాడగలిగాము. సో ఇక వెంటనే వచ్చేసారనమాట. ఇక మేమైతే ఈ కార్ ఈ వెహికల్లోనే నేను మా చెప్పాను కదా మా హస్బెండ్ వాళ్ళ నానమ్మని చూడడం కోసం వెళ్తున్నాము. అంటే వాళ్ళ నానమ్మ మీ ఇంటి దగ్గర ఉండాలి కదక్క, ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పి మీరు అనుకోవచ్చు. అంటే వాళ్ళ నానమ్మ అయితే ఇద్దరు కూతుళ్ళు ఇద్దరు కొడుకులు అనమాట. ఇద్దరు కొడుకులు చనిపోయారు. సో కూతుళ్ళ దగ్గరే తనైతే కూతుళ్ళే తనని చూసుకుంటున్నారు. గ్రేట్ కదా. సో ఇక్కడ కోడళ్ళు అయితే చూసుకోవట్లేరనమాట. అంటే చూసుకోరని కాదు, సో ఎవరంటే వాళ్ళు కొంచెం బాగా చూసుకుంటారు, వాళ్ళకి కొంచెం వ్యవసాయం ఉంది. సో వాళ్ళ అమ్మని మేము చూసుకోగలుగుతామని చెప్పి వాళ్ళు హామీ హామీ ఇవ్వడం ద్వారా ఇక అమ్మ అయితే వాళ్ళ దగ్గరే ఉంటుంది. సో మేము వచ్చినప్పుడల్లా ప్రతిసారి వెళ్ళి ఫ్రూట్స్ ఇవ్వడం కానీ కాసేపు మాట్లాడి అయితే వస్తామన్నమాట. ఇక ఇక్కడికైతే వచ్చేసాము. అదేనండి మా హస్బెండ్ వాళ్ళ పెద్ద చిన్నత్తమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చాము. ఇక అమ్మని చూసి అయితే మా పిల్లలు చూడండి ఎలా మాట్లాడుతున్నారో. అసలు మా ఊళ్ళో అయితే మామూలు కాదు. అక్కడ రెండు కుక్కలు ఉన్నాయన్నమాట. ఇక వాటిని చూసి అయితే మస్తు ఎగ్జైట్ అయిపోతున్నారు, వాటి చుట్టే తిరుగుతున్నారు అసలు.
బుజ్జమ్మ చూసి కుట్లు అయితే బాగుండు.
ఒక జాకీ పప్పి టామీ
ఆడ కుట్టు
మస్తు చూసుకుంటది పిల్లల్ని.
వీడియో తీయక తినిపిస్తాను మంచిగా ఉంటది.
పప్పి బర్రె.
ఆహా, మంచిగా తినిపిస్తాను చిన్నానికి. వీడియో the memory ఉంటది అంటాను.
వద్దు, పోయింది అది, వద్దు అది వద్దు.
ఆ నువ్వు అమ్మమ్మ పెడుతుంది.
మా వాళ్ళైతే ఇక ఇప్పుడే వస్తున్నారు. అంటే మేము ఆల్రెడీ వచ్చాము, వాళ్ళు చిన్న పనుండి బయటికి వెళ్ళారనమాట. సో వస్తున్నారు. సో కాసేపు అయితే ఇక వాళ్ళ నాన్నమ్మతో టైం స్పెండ్ చేస్తారు. ఇక
అంటావా నువ్వు అంటావా?
పెడతలేదమ్మ.
పడతావు.
తీసుకుపోదాం దాన్ని.
ఏయ్ వివాన్,
పప్పి
కార్లో డిక్కీలు అయిపోదాన్ని.
టచ్ చేయొద్దు.
ఇది మా పప్పి ఫ్రెండ్.
ఫ్రెండ్స్కి చెప్పు హాయ్ ఫ్రెండ్స్ అను.
అగో హాయ్ ఫ్రెండ్స్, మా డాగ్ చూడ, నాకు అక్కడ చూడు ఫోన్లో.
వాళ్ళు పని చేసుకుంటున్నట్టున్నారు.
పప్పి వచ్చి ఫ్రెండ్స్. పప్పి బుక్ బాగుంది ఫ్రెండ్స్.
ముక్కే బాగుందా?
మేమే తెచ్చింది పప్పి.
జాగ్రత్త తీసి పెట్టు. రానట్టుంది.
టచ్ కూడా చాలా
ఉన్నారా లేరా?
టచ్ చేయొద్దు, డస్ట్ ఉంటది.
మంచిగా ఉన్నా.
ఆగి ఆగి
మంచిగా ఉన్నావా?
పాలా
అమ్మ, నేను కూడా టచ్ చేస్తాను.
ఉన్నావా?
చక్కెర షాపత్తా
మమ్మ, నేను కూడా టచ్ చేస్తా.
ఆయనే అంటాడు కాదురా.
తినమ ఏయ్ ఓయ్.
తీసు.
వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు వాళ్ళ నానమ్మే అన్నీ చూసుకునేదంట. అంటే అన్నం తినిపించడం ప్రతి ఒక్కటి. మా నానమ్మ చాలా మంచిది మంచిది అని చెప్పి వాళ్ళు ఎప్పుడూ చెప్తూ ఉంటారు. అంతెందుకు, నాకు పెళ్ళైనాక కూడా అమ్మ మా ఇంట్లో ఉండేది, నన్ను కూడా చాలా బాగా చూసుకునేది అసలు. కానీ ఇప్పుడు నడవలేకపోతుంది కాబట్టి ఒకే దగ్గర స్టేబుల్గా ఉండాల్సి వస్తుంది. అంతకుముందు అయితే వాళ్ళింటికి వీళ్ళింటికి వచ్చి నెల అట్లా ఉండేదన్నమాట. చెప్పాను కదా, పెద్దమ్మ వాళ్ళు వ్యవసాయం బాగా చేస్తారు. సో వాళ్ళు కొంచెం పత్తి గింజలు పెట్టడం కోసం వెళ్ళారంట. సరే నిదానంగానే రండి, మేము ఇక్కడ ఇంట్లో పనులన్నీ చేస్తాంలే అని చెప్పి అంటే ఇక వాళ్ళైతే నిదానంగా వస్తున్నారు. ఇక మా బావ అయితే చికెన్ తెప్పిస్తే సారీ వాళ్ళే తెప్పించారు. సో వీళ్ళు తీసుకొచ్చారనమాట. సో ఇక నేనైతే అందరు నన్నే కర్రీ చేయమంటున్నారు. ఏంటక్కా ఇక్కడ కూడా నువ్వేనా అని అనుకుంటున్నారా? ఏంటంటే మా బావ కొంచెం కారం ఉంటే తినడు కదా, సో అందుకే ఇక నన్నే చేయమంటే సరే మా అత్తమ్మను వండమంటే అస్సలు వండట్లేదు. లేదు నువ్వే అన్ని కట్ చేసి పెడతా, నువ్వే కూర అనేది వండాలి అని చెప్పి అంటే ఇక తప్పుతుందా అని చెప్పి ఇక్కడైతే చికెన్ నేనే కర్రీ చేస్తున్నాను. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. సో ఇక ఆయిల్ ఉంది అంటే క్యాన్లో ఉందన్నమాట. సో ఇందులో వెయ్యాలి. సో ఇక ఆయిల్ వేసి మంచిగా కర్రీ అయితే చేస్తున్నాను. మళ్ళీ మా వాళ్ళు బయటకు వెళ్ళారు. పిల్లలైతే అసలు ఆ కుక్కలతో భలేగా ఆడుతున్నారు. నాకేమో భయమేస్తుంది అవి ఎక్కడ కరుస్తాయో అని చెప్పి. ఇక మేము ఇక్కడ తినేసి కాసేపు టైం స్పెండ్ చేసి వెళ్ళేటప్పటికి నైట్ అయిపోయింది, సెవెన్ థర్టీ అట్లా అయినట్టుంది. మళ్ళీ ఈ నైట్ మేమైతే మళ్ళీ ఇంటికి వెళ్ళాలి, సామాన్లన్నీ సర్దుకోవాలి. అండ్ ఈ నైటే నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. అండ్ మా బావ అయితే డ్యూటీకి కూడా వెళ్ళిపోవాలన్నమాట. మార్నింగే ట్రైన్ ఉంది.
చెయ్యడు.
సో అందుకే ఈరోజే పనులన్నీ చేసేసుకోవాలి. ఎలాగో ఏమో అసలు వీడియో అయితే నేను ఎక్కువగా షూట్ చేయలేకపోయాను హడావిడి ఉండేసరికి. నిజంగా ఆగమాగం అవుతుంది. వీడియో తీయాలి అని అనుకుంటున్నాను, ఆ టైంలో అసలు తీయట్లేను. ఇంకా ఎప్పుడు పర్ఫెక్ట్గా తీస్తానో ఏమో అనిపిస్తుంది అప్పుడప్పుడు. ఇంటికి వచ్చేసాము, హడావిడిలో చిన్న క్లిప్ తీసాను అంతే. ఇక మా బావ అయితే సామాన్లన్నీ సర్దుతున్నాడు.
దాని టింగి టింగ్
అండ్ మా ఇంటికి కూడా వచ్చేసాము చూడండి. మమ్మల్ని ఇంటి దగ్గర డ్రాప్ చేసేసి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఇక మా బావ అయితే డ్యూటీకి వెళ్ళిపోతున్నారనమాట.
మామ.
ఇంకో వన్ ఆర్ టూ మంత్స్లో వస్తారు. సో ఇదే అనమాట vlog అయితే. చాలా చిన్నగా అనిపించింది కదా. సో ఇక పిల్లల్ని అయితే పడుకోబెట్టేశాను. ఇక మా బావ అయితే డ్యూటీకి వెళ్ళిపోతున్నాడు. సో ఇదే అనమాట vlog. నచ్చితే లైక్ చేయండి, అలాగే చిన్న లైక్ కూడా మర్చిపోద్దు. ఉంటాను, బై.